Praise lord అండి. ఈరోజు వాగ్దానం, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. సామెతలు 10:6 వచనం. మరి నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు రావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మరి అవి ఎలా వస్తాయి? ద్వితీయోపదేశ కాండంలో 28:2 ఆజ్ఞాపించబడింది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలు నీవు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. Glory to God. ఆయన మాటను శ్రద్ధగా వినాలంట. యెహోవా మాటను శ్రద్ధగా విని అవి నీ కన్నుల ముందర నుండి తొలగిపోకుండా భద్రపరచుకోవాలి. నీ హృదయంలో నుండి మూర్ఖపు మాటలు నోటికి రానియకుండా ఉంటే నువ్వు నీతిమంతునిలోకి వస్తావు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్న రీతిగా మన జీవితాల్లో, మన పరిస్థితుల్లో కూడా దేవుని దుఃఖపరచకుండా దేవుని రొమ్మున ఆనుకోగలిగే ధన్యత మనకు అనుగ్రహించాలి. అలాంటి కృపను బట్టి నడిపించబడాలని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడితోనే ఉన్న 12 మందిలో యూదా ఇస్కరియోతు తప్పిపోయినట్టుగా తప్పిపోం. యోహాను వలె దేవుని హత్తుకోగలుగుతాం. అట్లీస్ట్ పేతురులాగా ఇటు అటు ఉన్న స్వభావమైనా సరి చేసుకోగలుగుతాం. కాబట్టి be with God always and listen what he is saying about us. మనం ఆయన హృదయాన్ని తెలుసుకోగలిగి ఆయన మనసును ఎరిగి నడుచుకోగలిగితే అంతకు మించిన ఆశీర్వాదము, అద్భుతము ఈ లోకంలో ఏది ఉండదు. కాబట్టి దేవుడు మనల్ని అలాగ దీవించి నడిపింపు అందించి ఆయన ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించగలిగే నీతిని సంపాదించుకుందుము గాక. God bless you. Have a nice day.